కూడా ఎక్కింది. ఇంకా ఆయిల్ స్లిమ్లో పెట్టేసుకొని ఒక గెరిట అయితే తీసేసుకున్నాను. ఇంకా నిదానంగా వేసేసుకుంటున్నా. అది మనకు కొంచెం పైనకైతే రావాలి. ఇలా వేడి వేడి ఆయిల్ వేస్తే తొందరగా మనకు విడిపోతుంది, సపరేట్ అవుతుంది అనమాట. ఇంకా దీన్ని ఇంకొక సైడ్కి అయితే తిప్పేస్తున్నా. ఇంకా ఇప్పుడు ఈ ఉన్ని appam అయితే చూపిస్తాను మీకు, లోపల ఎలా కుక్ అయిందో చూడండి. లోపల చాలా బాగా ఉడికింది మనకు, ఎక్కడ పిండి లేకుండా. అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి. ఇంకా లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన రెసిపీ వచ్చేసి ఈరోజు కేరళ స్పెషల్ ఉన్ని appam, ఇంకా తెలుగులో అయితే sweet appam. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ముందుగా నేను ఇక్కడ ఒక 2 గంటల పాటు బియ్యాన్ని అయితే నానపెట్టేసుకున్నాను. ఒక గ్లాస్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ స్టోర్ బియ్యమే తీసుకున్నాను నేను. ఇక్కడ రేషన్ బియ్యమే తీసుకున్నాను. మంచి బియ్యం కూడా తీసుకోవచ్చండి, ఏది అందుబాటులో ఉంటే అది. ఇంకా వాటర్ అయితే వంపేసుకొని ఇంకా మిక్సీ జార్లో బియ్యాన్ని అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈ గ్లాస్తో బియ్యం అయితే తీసుకున్నాను. ఇదే గ్లాస్తో ఇంకా పచ్చి కొబ్బరి తురుము అయితే తీసుకుంటున్నానండి. ఇంకా ఈ తురుము కూడా ఈ మిక్సీ జార్లోకి వేసుకుంటున్నా. ఇందులోకి ఒక 5 ఇలాచి అయితే వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ అయితే చేసుకున్నాను కదా మిక్సీకి. ఇంకా ఈ పిండిని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నా. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా ఉండాలి. దీన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. నేను ఇక్కడ గ్లాసు బియ్యానికి గ్లాసు బెల్లం అయితే తీసుకుంటున్నానండి. పావు కప్పు, పావు గ్లాసు వాటర్. ఈ బెల్లం కరిగితే చాలండి.
ఇంకా మనకి ఇక్కడ బెల్లం కరగడం అయితే స్టార్ట్ అయిందండి. ఒక పొంగు వచ్చిన తర్వాత అయితే ఇలా అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత అయితే పాకాన్ని చేసి పెట్టుకున్న ఆ పిండిలోకి అయితే కొద్ది కొద్దిగా వేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు పాకం గోరెచ్చగా ఉంది. ఇంకా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకుందాం. ఇంకా నాకు ఇక్కడైతే బెల్లం కరిగించిన బెల్లం మొత్తం వేసుకుంటున్నానండి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. పాకం మొత్తం బాగా కలిపేసుకున్నాక ఇందులోకి పావు టీ స్పూన్ వంట సోడా, అలాగే ఒక చిటికెడు సాల్ట్. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇక్కడ నేను స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయిలో ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అవుతుంది. ఇంకా పిండి కంటెస్టెంట్ అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలి. చూడండి, ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇంకా ఆయిల్ స్లిమ్లో పెట్టేసుకొని ఒక గెరిట అయితే తీసేసుకున్నాను. ఇంకా నిదానంగా వేసేసుకుంటున్నా. అది మనకు కొంచెం పైనకైతే రావాలి. ముందు తగ్గి ఇలా వేడి వేడి ఆయిల్ వేస్తే తొందరగా మనకు విడిపోతుంది, సపరేట్ అవుతుంది అనమాట. ఇంకా దీన్ని ఇంకొక సైడ్కి అయితే తిప్పేస్తున్నా. ఇంకా ఇంకొక గెరిట అయితే వేసుకుంటున్నా.
మనకు వాటంతకు what a పైకి వస్తాయండి. చూడండి, ఇంకా ఇదైతే బాగా ఫ్రై అయింది. ఇంకా దీన్ని తీసేస్తున్నా. ఇట్లా మనం ఆయిల్, వేడి వేడి ఆయిల్ ఇట్లా పైన వేస్తుంటే బాగా పొంగుతాయి అన్నమాట. మనం బాగా కాల్చుకోవాలి రెండు వైపులా. చూడండి, ఇంకా రెండు వైపులా బాగా కాలింది. ఇది కూడా ఇంకా దీన్ని కూడా ప్లేట్లకైతే తీసేసుకుంటా. ఆయిల్ బాగా ఉంచుకొని ఇంకా తీసేసుకుంటున్నాను. ఇలా వేడి వేడి ఆయిల్ వేసుకుంటే తొందరగా బాగా పొంగుతాయి అన్నమాట. ఆయిల్ వేడి వేడి ఆయిల్ వేసుకుంటే అటు ఇటు బాగా తిప్పుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఉన్ని appam అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో ఈ ఉన్ని appam అయితే. ఇది కేరళ స్పెషల్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది మనకు. ఇంకా ఇప్పుడు ఈ ఉన్ని appam అయితే చూపిస్తాను మీకు, లోపల ఎలా కుక్ అయిందో చూడండి. లోపల చాలా బాగా ఉడికింది మనకు, ఎక్కడ పిండి లేకుండా. అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి. ఇంకా లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయండి. ఇంకా ఇప్పుడు తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను మీకు.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి వాళ్ళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.